నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైసీపీ నేతల ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. వీపీఆర్ కన్వెన్షన్లో నిర్వహించిన ఈ సమావేశానికి ఉమ్మడి ప్రకాశం జిల్లాతో పాటు నెల్లూరు, చిత్తూరు ప్రాంతాల నుంచి పార్టీ శ్రేణులు తరలివచ్చారు. ఈ నెల 13న జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులను గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వక్తలు కోరారు. ఇక ఇదే అంశంపై పూర్తి సమాచారం మా నెల్లూరు ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
సీమ ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ నెల 13వ తారీఖున జరగనున్న నేపథ్యంలో క్యాంపింగ్కి మాత్రం కేవలం ఇంకా 5 రోజుల సమయం ఉండడంతో నెల్లూరు జిల్లాకు సంబంధించిన ముఖ్య నాయకుల సమావేశం నెల్లూరు జిల్లాలోని కనుపర్తిపాడులో ఉన్న ఈపీఆర్ కన్వెన్షన్ హాల్ సెంటర్లో ఏర్పాటు చేశారు. ఈ యొక్క కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఈ యొక్క కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లాలో నలుమూలలో ఉన్న ఇట్లా మంత్రులు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇట్లా కోఆర్డినేటర్లు కావచ్చు, స్థానిక కార్పొరేటర్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అందరినీ కూడా ముఖ్య నాయకులందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి ఏది ఏమైనా సరే ఎమ్మెల్సీ వైసీపీ అధిష్టానం నిర్ణయించిన ఎమ్మెల్సీ ఉపాధ్యాయ అభ్యర్థి పర్వతరెడ్డి చంద్రశేఖర్ కావచ్చు, ఇట్లా గ్రాడ్యుయేట్ అభ్యర్థి పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డిని అత్యధిక మెజారిటీ గెలిపించే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని కూడా ఇక్కడ దిశానిర్దేశం చేశారు. రానున్న ఈ 5 రోజులు మాత్రం మనకు సమయం ఉంది కనుక ప్రతి ఓటర్ని, ప్రతి ఇంటికి ప్రతి ఓటర్ని ఇట్లా గ్రాడ్యుయేటర్ని కావచ్చు, టీచర్లు కావచ్చు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మనం కలిసి ఏదైతే మన ప్రభుత్వం ఇట్లా ఎడ్యుకేషన్ మీద చేస్తున్న యొక్క కృషి గవర్నమెంట్ తరపున, అదే మన ప్రభుత్వం తరపున ఇట్లా వసతి దీవెన కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఈ విధంగా అనేక పథకాలు మన ఎడ్యుకేషన్ నుంచి పెడుతుంది కనుక దీన్ని గ్రాడ్యుయేట్లకు తీసుకెళ్లి గ్రాడ్యుయేట్తో మాట్లాడి వాళ్ళకి నిరుద్యోగ భృతి కూడా, నిరుద్యోగుల యువతలకు కూడా ఇట్లా జాబ్ క్యాలెండర్ ప్రకారం కూడా ఇట్లా ఎడ్యుకేషన్ పరంగా ఇటీవలనే మన కానిస్టేబుల్ పోస్టులు కావచ్చు, గ్రూప్ 4లు కావచ్చు, ఈ విధంగా ఇడులు చేస్తూ ప్రభుత్వం అనేక రకాలుగా కృషి చేస్తుంది కనుక ఇవన్నీ కూడా మనం ఓటర్ల దగ్గర తీసుకెళ్లి గ్రాడ్యుయేట్ ఓటర్లు కూడా మన అభ్యర్థి పడే విధంగా కృషి చేయాలని కూడా తెలియజేశారు. అదేవిధంగా టీచర్లకు సంబంధించి కొన్ని కొన్ని పార్టీలు టీచర్ల మధ్య కొన్ని గ్యాప్లు ఇచ్చే విధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అవన్నీ కూడా తిరస్కరించి ప్రభుత్వం చేస్తున్న కృషిని, టీచర్స్ చేస్తున్న మేలులను కూడా మనం టీచర్ల దగ్గరికి వెళ్ళి ఇట్లా ప్రైవేట్ టీచర్స్ కావచ్చు, గవర్నమెంట్ టీచర్స్ కావచ్చు, అందరినీ కూడా సమన్వయపరచుకుంటూ కూడా మనం వాళ్ళతో మాట్లాడి మనం టీచర్స్కి ఉపాధ్యాయ ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థి పర్వతరెడ్డి చంద్రరెడ్డి కూడా ఓట్లేసి అత్యధిక మేర గెలిపించే విధంగా మనం మాట్లాడే విధంగా కృషి చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ 5 రోజులు కూడా ప్రతి వాళ్ళ మండలాలు కావచ్చు, వాళ్ళ ఏరియాలో కావచ్చు, వాళ్ళ సంస్థలు కావచ్చు, స్కూల్లో కావచ్చు, ప్రతి దగ్గర కూడా వెళ్ళి ఓటర్ని కలిసి మాట్లాడే విధంగా క్యాంపు చేయాలి. క్యాంపు చేసి ఈ యొక్క ఓటర్లో అత్యధిక మెజారిటీతో మన అభ్యర్థుల్ని గెలిపించే విధంగా కృషి చేయాలని కూడా ఇక్కడ పాల్గొన్న ప్రతి నాయకుడు, ఇటు జిల్లా కోఆర్డినేటర్ బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, జిల్లా మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి కావచ్చు, ఆదాల పాపారెడ్డి కావచ్చు, ఎమ్మెల్సీలు ఇట్లా భేద రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు కావచ్చు, ఇట్లా జిల్లాలో ఉన్న ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, ప్రసన్న కుమార్ రెడ్డి కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా నాయకులు, ముఖ్య నాయకులు మాట్లాడి స్థానిక నాయకులకు కావచ్చు, సానుభూతి పరులకు అందరూ కూడా దిశానిర్దేశం చేశారు. ఏదేమైనా ఈ రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా పనిచేసే విధంగా కూడా ఇక్కడ నాయకులందరూ కూడా ఏకతాటికి మీదకి వచ్చి కృషి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ చలపతో కృష్ణ, 6TV Nellore.